హలో అండి, welcome to my YouTube channel MAHII vlogs. నా పేరు గణేష్, మాది కామారెడ్డి. సో నేను maldives లో త్రీ ఇయర్స్ నుండి వర్క్ చేస్తున్నాను. సో ఇక్కడ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుంది, లైక్ స్టాఫ్కి ఎలాంటి food ఉంటుంది, అకామిడేషన్ కానీ శాలరీస్ కానీ వర్క్ కానీ ఎలా ఉంటుందో చూపెట్టాలనుకుంటున్నాను యూట్యూబ్ ద్వారా. సో మాకు స్టాఫ్కి ఒక్కొక్క ఐలాండ్లో ఒక్కొక్క ఒక్కొక్క రిసార్ట్లో ఒక్కొక్క లాగా ఉంటుంది. మా రిసార్ట్లో ఎలా ఉంటుందో మీకు చూపెట్టాలనుకుంటున్నాను, food కానీ ఇవన్నీ. సో ఫస్ట్ వీడియో breakfast నుంచి స్టార్ట్ చేశాను, సో చూసేయండి. వచ్చేసి మా క్యాంటీన్ ఇలా ఉంటుంది, చూపెట్టుపోతాను. ఇది మా క్యాంటీన్. స్టాఫ్కి food ఎలా ఉంటుందో చూపిస్తాను, వచ్చేసి ఇక్కడ. సో ఇది ఫస్ట్ స్పూన్స్ ఉంటాయి ఇక్కడ స్టార్టింగ్లో. ఇది ట్రే, ఇందులో ప్లేట్ పెట్టుకోవడానికి మనం ఇప్పుడు ఈ ప్లేట్ పెట్టుకొని ఇందులో food వేసుకోవడానికి. దీని తర్వాత చూపిస్తాను. సో ఏమేమి food ఉన్నాయో చూపిస్తాను. ఫస్ట్ స్టార్టింగ్లో మనకు చపాతీ చపాతీ ఉంటుంది. అండ్ దీని తర్వాత ఇక్కడ బౌల్ బౌల్ ఎందుకంటే అక్కడ కార్న్ఫ్లెక్స్, ఓట్స్ అవన్నీ ఉంటాయి. సో అవి తినడానికి స్టార్టింగ్ ఇది ఓట్స్ ఓట్స్ ఉంటాయి. దీని తర్వాత వైట్ రైస్, దాని తర్వాత fish curry and eggs, boiled eggs ఉంటాయి. సో మీ ఇష్టం, ఎన్నన్నా తినచ్చు, అన్లిమిటెడ్, అన్నీ ఫ్రీయే. స్టాఫ్కి ఇలాగ ఉంటుంది food. And next dal, మష్రూమ్స్గా mushrooms, and దాని తర్వాత చికెన్ సాసెస్. అండ్ ఇదేంది బ్రో, ఇదేదో ఆలుగడ్డ ఫ్రై, ఆలు ఫ్రై. ఇదేంది, ఇదేదో కర్రీ ఉన్నది. ఇది రోస్టెడ్ బీఫ్, అండ్ ఇది బేక్డ్ బీన్స్ అంట, ఇదొకటి. దీని తర్వాత దీన్ని ఏమంటారు, ప్యాన్ కేక్ కాదు ఇది, ప్యాన్ కేక్ ప్యాన్ కేక్. దాని తర్వాత కొన్ని వీటిని ఏమంటారు బ్రో, సలాడ్. సలాడ్ లాగా లేదు కదా, ఇది ఒక సలాడు. ఇక్కడ ఉడకబెట్టిన ఇవి, దాని తర్వాత ఉడకబెట్టిన శనగలు, ఇది కోకోనట్ది చట్నీ లాంటిది కోకోనట్ది. సో దీన్ని చపాతీలు వేసుకొని తింటారు. ఇది వైట్ సాసా కర్డ్ ఇది.
వైట్ సాస్ సంథింగ్ అది. అండ్ ఆఫ్టర్ that ఇక్కడ మనకి ఫ్రూట్స్ కూడా ఉంటాయి. ఎవ్రీడే ఎవ్రీడే చేంజ్ అవుతూ ఉంటాయి ఫ్రూట్స్. అందులో ఇది ఫస్ట్ ఈరోజు ఫ్రైడే కాబట్టి బనానా పెట్టారు. అండ్ నెక్స్ట్ మీల్కి చేంజ్ అవుతూ ఉంటుంది. యాపిల్ కానీ ఆరెంజ్ కానీ వాటర్ మిలన్ కానీ పెడతా ఉంటారు. అందరు నన్నే చూస్తున్నారు. దాని తర్వాత కాన్ఫ్లెక్స్. కాన్ఫ్లెక్స్లో త్రీ టైప్స్ ఉంటాయి. ఇది నార్మల్ది, ఇది డ్రై ఫ్రూట్స్ తోటి వస్తుంది, చాక్లెట్ ఫ్లేవర్. ఇది కాన్ఫ్లెక్స్ ఉంటాయి, మూడు కాన్ఫ్లెక్స్. సో బౌల్ ఇంతకు ముందు చూపెట్టాను కదా, సో ఆ బౌల్ దీనికి ఓట్స్ అన్నా వేసుకోవచ్చు, లేదంటే కాన్ఫ్లెక్స్ కూడా వేసుకోవచ్చు. మిల్క్ ఉంటుంది ఇందులో, అయిపోయింది ఇది మిల్క్. మిల్క్ ఉంటాయి, మిల్క్ వేసుకొని కాన్ఫ్లెక్స్ వేసుకొని తినేసేయచ్చు. ఇది ఎప్పుడు కూల్ ఉంటుంది, చిల్లర ఇది కూల్ ఉంటుంది. దీని తర్వాత హనీ. ఇప్పుడు వేసుకుంటాం కదా, ఓట్స్ కానీ కాన్ఫ్లెక్స్ కానీ వేసుకొని బౌల్లో వేసుకొని తింటాం కదా, సో స్వీట్గా ఉండడం కోసం హనీ కూడా ఉంటుంది. అండ్ షుగర్ షుగర్ ఉంటుంది, కాఫీ పౌడరు, మిల్క్, ఇంకా టీ బ్యాగ్స్. సో ఇవి కూడా ఉంటాయి మనకు మార్నింగ్ కానీ, ఇవి ఎవ్రీడే ఉంటాయి, నార్మల్గా ఎవ్రీడే ఉంటాయి. సో బ్రేక్ఫాస్ట్లో మనం ఎవరికన్నా హ్యాబిట్ ఉంటే తాగొచ్చు. దాని తర్వాత మనకి ఫాంటా, కోలా, ఇది జీరో షుగర్, ఇది కోలా, ఇవన్నీ ఉంటాయి. సో బ్రేక్ఫాస్ట్లో ఇవి నార్మల్, ఇవి ఇవి రెగ్యులర్ ఉండేవి. దాని తర్వాత జ్యూసెస్, ఆరెంజ్ జ్యూస్, మైలో, ఇవి లెమన్ వాటర్ పెడతారు ఇందులో. ఈ మూడు కూడా ఉంటాయి మనకి. ఇది వాటర్ చిల్లర్, ఇది water, purified water, cool water ఉంటాయి ఇందులో తాగడానికి. అండ్ నెక్స్ట్ ఏంటంటే బ్రెడ్, ఇందులో వైట్ బ్రెడ్ ఉంటుంది, నెక్స్ట్ బ్రౌన్ బ్రెడ్ కూడా ఉంటుంది. రెండు రకాల టూ టైప్స్ ఆఫ్ బ్రెడ్స్ కూడా ఉంటాయి, రెండు రకాలు. ఇది వచ్చి మైక్రోవేవ్. సో మనం ఇప్పుడు ఓట్స్ కానీ కార్న్ఫ్లెక్స్ కానీ తీసుకుంటాం కదా, సో అవి చల్లగా ఉంటాయి మిల్క్ గిట్ల వేసుకున్నప్పుడు. వచ్చి ఇందులో పెట్టేసుకుంటే ఒక థర్టీ సెకండ్స్ వన్ మినిట్లో హీట్ అయిపోయింది, వేడైతే తర్వాత తినచ్చు. ఈ బ్రెడ్ అన్ని ఇక్కడ టోస్ట్ చేసుకొని, ఇక్కడ టోస్ట్ చేసుకోవడానికి ఇది బ్రెడ్ బ్రెడ్ టోస్ట్ చేసుకొని, సో ఇక్కడ మనకి బ్రెడ్ కోసమని పీనట్ బటరు, ఇది వచ్చేసి పీనట్ బటరు, ఇది చాక్లెట్ బ్రెడ్ కోసం బ్రెడ్లో వేసుకోవడానికి. ఇది వచ్చేసి బటరు, ఇదేంది చీజ్, ఇదేంది జాము. సో ఇన్ని వెరైటీస్ ఉంటాయి స్టాఫ్కి బ్రేక్ఫాస్ట్కి, ఎవ్రీడే బ్రేక్ఫాస్ట్. ఇది వచ్చేసి ప్యాన్ కేక్ చేసుకోవడానికి ప్యాన్ కేక్ ఎలా చేస్తారంటే ఈ స్ప్రే అనేది ఈ స్ప్రే అనేది దీంట్లో కొట్టాలి. కొట్టేసి ప్యాన్ కేక్కి సంబంధించిన ఇక్కడ అది పిండి పెడతారు. పిండి స్ప్రే కొట్టిన తర్వాత ఆ పిండిని తీసి కింద మీద వేసి ఇది క్లోజ్ చేసి ఆన్ చేస్తే సో ప్యాన్ కేక్ అవుతూ ఉంటుంది. ఇది మా బ్రేక్ఫాస్ట్ వీడియో. సో maldives లో స్టాఫ్కి ఈ రకంగా ఉంటుంది. మా రిసార్ట్లో, వేరే రిసార్ట్లో వేరేలాగా ఉంటుంది, మా రిసార్ట్లో మాత్రం ఈ విధంగా ఉంటుంది. ఇది మా వచ్చేసి మా క్యాంటీన్. ఈ విధంగా మాకు బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. అండ్ ఎవ్రీడే చేంజ్ అవుతా కూడా ఉంటుంది. సో ఎవ్రీడే కొన్ని మీల్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. స్టార్టింగ్లో చూసినాం కదా వైట్ రైస్ అవన్నీ ఉన్నాయి కదా, ఎవ్రీడే చేంజ్ అవుతుంటుంది. ఒక రోజు ఇడ్లీ ఉంటుంది, ఇంకో రోజు దోశ ఉంటుంది, ఒక రోజు ఉప్మా ఉంటుంది. సో ఎవ్రీడే చేంజ్ అవుతూ ఉంటుంది. బాయిల్డ్ ఎగ్ చూసినాం కదా, అవి అవి ఎన్నైనా తినొచ్చు, ఎవరికైనా ఫ్రీ అది స్టాఫ్కి. దీనికి ఏమాత్రం ఛార్జ్ అట్లాంటివి ఏమి ఉండవు. ఈరోజు బాయిల్డ్ ఎగ్ చూసినాం. ఎవ్రీ వీక్లో టూ టైమ్స్ చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఒక రోజు వచ్చేసి ఆమ్లెట్ పెడతారు, వన్ వీక్లో టూ టైమ్స్ ఆమ్లెట్ కూడా పెడతారు బాయిల్డ్ ఎగ్ తీసేసి. ఇప్పుడైతే బాయిల్డ్ ఎగ్ ఉంది ఈరోజు, నెక్స్ట్ డే మళ్ళీ చేంజ్ అవుతుంది. సో అవి నెక్స్ట్ డే ఏమేమి చేంజ్ అవుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఇది ఇది మా బ్రేక్ఫాస్ట్ వీడియో ఇలా ఈ విధంగా ఉంటుంది. So hope you guys like the video. So మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఉంటా, నెక్స్ట్ వీడియోతో కలుస్తా. బాయ్.